మరి లేకుంటేంది, నీ ఈడుకు సాఫ్ట్వేర్ జాబ్ చేసేది ఉండే.
అబ్బో, సాఫ్ట్వేర్ నౌకరంటే అట్టిగానేనా అత్త? ఊకే తిరిగేటోనికి ఒక్క దగ్గర కూర్చొని కొట్టమంటే ఏం కొడతారు? అయినా నా లెక్క దెబ్బ దెబ్బ లెక్కలు ఎవరు చేస్తారు అత్త? ఏ అంగడివో నన్ను మించిన సూరత్ కాడే లేడు. అర్ధ గంటల 60 బర్రెలు అమ్మి ఆయిలింపు తీసి అవతల పడతా, ఎరికేనా?
అయితే గాని నువ్వు గిడి తిరుగుతున్నావేంద్రా?
ఏం లేదే, ఓ బర్రెపై నిత్తమేమో అని వచ్చిన.
అవి సూడితే ఉన్నాయి నీ అమ్మ.
అయ్యో ఒక్కటి చూడరాదే, అంగడికి అలా అవుతుంది. అగో గా బర్రెని 10,000 మా ఇత్త గాని.
అరవై వేల బర్రె నీకు 10,000కి ఇస్తారా? ఏం మాట్లాడుతున్నావురా?
మరి లేకుంటేందే, ఆ బర్రెకేమన్నా పానం ఉన్నా అదే అంగడి దాకా కూడా నడిచేటట్లేదు అది.
నువ్వు నడురా, ఇక నడు. ఏ అమ్మ అంటే అతక తింటాంటావురా, నడు.
పోతనే మా పోతా, నీ బర్ర మందలకెళ్ళి ఒక్క బర్రెనన్నా అంగడి పట్టుకోకపోతే నేనేమన్నే?